అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దుర్గామాతను కోరుకుంటున్నా. ముందుగానే అడిగేస్తున్నా, ప్లీజ్ ఒక వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ రోజు ఈ వీడియోలో నేను ఇంట్లో లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకున్నాను. ఇంకా లడ్డు వేలం పాట మాకు మా సొంతూరులో కూడా వచ్చింది. దాన్ని మేము సెప్టెంబర్ పన్నెండు ఫ్రైడే రోజు అయితే అందరికి పంచుతున్నాం ఖమ్మంలో. ఇంకా లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవడానికి ఇక్కడ సెల్ఫ్ సెల్ఫ్ అయితే కట్టించుకున్నాము. అంటే ఇంకా ఇది పాప స్కూల్కి వెళ్ళాక నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. ఈ వ్లాగ్ చూపిస్తూ అంటే కంటిన్యూ చేస్తూ మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనుకుంటున్నా. అదేంటంటే ఇది పండుగ వాతావరణం కాబట్టి పండుగల విషయంలో పల్లెటూరు వాళ్ళు మరియు మధ్యతరగతి ఇళ్లలో వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందో చెప్తాను. ఇంకా వచ్చేసి దీని క్రింది వీడియో అయితే ఇన్ఫర్మేషన్ వీడియో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే చూసేయండి, ఒక లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇంకా August thirty first transport office దగ్గర అయితే ఒక వినాయకుడి నిమజ్జనం చేస్తున్న ఆ రోజు ఒక లడ్డు వేలం పాట అయితే వచ్చింది. ఇంకా సెప్టెంబర్ సిక్స్త్న సొంతూరులో లడ్డు వేలం పాట పాడాము, అదే ఇది రెండోది. మాకు అదృష్టం అనేది రెండు సార్లు కలిసి వచ్చినట్టుంది. ఎలా మరి ఎలా ఉంటుందో చూడాలి ఈ సంవత్సరం మాకు. నేను ఒక రోజు ముందే పాలకోవా, ఇంకా ఇంట్లో కొన్ని అమ్మవారికి పువ్వులు, అవ అగరబత్తులు తెప్పించుకున్నాను, ధూప్ స్టిక్స్ అవన్నీ తెప్పించుకున్నాను పూజకు సంబంధించిన కొన్ని అయిపోయి ఉంటే. ఇక నా ఉద్దేశం ఏంటంటే ఇది ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడడం ఏంటంటే, ఇక్కడ లక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నాను, లడ్డు అందరికి పనిచేస్తున్నాము. మళ్ళీ ఇది నేను వీడియో వాయిస్ ఓవర్ చేసేది కూడా ఈరోజు సెప్టెంబర్ ట్వంటీ. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, నేను డైలీ వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే అవుతున్నాయి, కానీ తప్పట్లేదు. అసలు నా ఫస్ట్ కంటెంటే ఇక డైలీ వ్లాగ్స్, రొటీన్ వ్లాగ్స్, అవి ముఖ్యంగా వచ్చేసి పెద్ద లాంగ్ వీడియోస్ కూడా పెట్టడము, షార్ట్స్ ఎక్కువగా అప్లోడ్ చేస్తున్నా, వాటికే వ్యూస్ ఎక్కువగా వస్తున్నాయని రీల్స్ పెడుతున్నాయి. అసలు విషయానికి వస్తే ఫస్ట్ టాపిక్ వచ్చేసి, మీరు ముందే అనుకోవద్దు లక్ష్మీదేవికి పూజ చేసి చికెన్ గురించి మాట్లాడుతున్నా అని. మనం అనుకోవడానికంటే ఏంటంటే మధ్యతరగతి ఇళ్లలో చికెన్ తినాలనుకుంటే సండే రావాలి, పండగలు రావాలి కదా, ఎవరైనా ఇంటికి గెస్టులు రావాలి, ఇంకా ఫ్రూట్స్ తినాలంటే జ్వరం రావాలి. నేను న్యాచురల్గా చెప్తున్నా, జనరల్గా మా ఇంట్లో అయితే అలా కాదులేండి. ఎందుకు అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి వీక్లీ ట్వైస్. ఇంకా నేను పాపని రెడీ చేసి పంపించి ఇక ఇంట్లో అయితే కొన్ని పనులు ఉంటే కంప్లీట్ చేసుకొని ఇంకా మా వారు అయితే రెడీ అయిపోయారు. ఇక ఇంట్లో నేను పూజ కంప్లీట్ చేసుకున్నాక ఇక్కడ మా వారి ఆశీర్వాదం తీసుకుంటున్నా. ఈ మధ్యన బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ఎవ్రీ ఫ్రైడే నేను లక్ష్మీదేవి పూజ చేసుకొని తన ఆశీర్వాదం తీసుకుంటాను. ముఖ్యంగా పల్లెటూర్లలో ఈరోజు ఆదివారం అయినా చికెన్ తీసుకురారు. ఎందుకు అంటే వెనస్డే ఒకవేళ పండగ వచ్చిందనుకోండి ఆదివారం తినరు వాళ్ళు. ఇక ఆదివారం ప పప్పు పచ్చడో ఏదో ఒకటి వేసుకొని తింటారు. మా అమ్మ వాళ్ళైతే ఇలాగే ఆలోచిస్తారు. మా అమ్మ వాళ్ళే కాదు, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా సరే. ఇంకా చుట్టాలు వచ్చినా లేకపోతే మన మా తెలంగాణలో పెద్ద పండగ దసరా కదా, దసరాకు ముఖ్యంగా గెస్ట్లను పిలుచుకొని, గెస్ట్లు అంటే అల్లుడు బిడ్డ, ఇంకా పెళ్ళయ్యాక కూతురు ఎప్పటికైనా బంధువే కదా పుట్టింటికి. ఇంకా పిండి వంటల విషయానికి వస్తే దసరాకి గారెలో బూరెలో ఏదో ఒకటి వండేస్తూ ఉంటారు. చికెన్ మటన్ తప్పకుండా చేస్తారు. కళ్ళు ముఖ్యంగా ఉండాల్సిందే. ఉదయం మధ్యాహ్నం ఏదో ఒక దాంతో తిని సాయంత్రం మాత్రం నాన్ వెజ్ తీసుకొస్తారు పండగ పూట. మటన్ అయితే ఎక్కువ రేటు ఉంది కాబట్టి ఎక్కువ చికెన్ ప్రిఫర్ చేస్తారు ఇక్కడ వాళ్ళు. ముఖ్యంగా అమ్మ అమ్మ అమ్మమ్మ దగ్గర చెప్తున్నాను నేను, ఎందుకంటే వీళ్ళు కూలి పని చేసేటోళ్ళు కాబట్టి అంత అయితే మనీ ఎర్న్ చేయలేరు, సారీ మనీ పెట్టలేరు. ఇంకా అల్లుడు కూడా వస్తారు అనుకోండి, ఎట్నో ఒకట్లా చేసుకొచ్చి పెడతారు అనుకో. ఇంకా లడ్డు అయితే మేము అన్ని ప్యాక్ చేసేస్తున్నాము. దాదాపు ట్వంటీ ఫైవ్ అయినాయి అనుకుంటా. ఇంకా పండగలు వచ్చినాయి అనుకోండి, బట్టలు తీసుకోవాలనుకుంటే మా పల్లెటూరు వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఇళ్ళలో ఉండే ఆలోచన ఏ విధంగా ఉంటదంటే, ఇంకా ముఖ్యంగా నా గురించి నేను చెప్తున్నా, ఇంతవరకు ఒక పండగకైనా బట్టలు తీసుకున్నది లేదు. మా ఇంట్లో ఏదైనా ఫంక్షను, బర్త్డేనో అయితేనే తప్ప. అమ్మ వాళ్ళు కూడా అంతే, అమ్మమ్మ వాళ్ళు కూడా అంతే, స్పెషల్గా బట్టలు అంటూ తీసుకోరు పండగలకి. ఇంకా నేనైతే నా బ నా బర్త్డేకి, పిల్లలకైతే పిల్లల బర్త్డేకి, మా వారికి అయితే మా వారి బర్త్డేకి అంతే తీసుకుంటాము. ప్రతి ఒక్కరు వాళ్ళ పుట్టినరోజు పెద్ద పండగగా భావిస్తారు కదా. ఆ రోజు ఎంత చిన్నగా చేసుకున్నా, ఎంత పెద్దగా చేసుకున్నా, ఆ రోజు తిన్నా తినకపోయినా ఖచ్చితంగా బట్టలు కొనుక్కోవాల్సిందే.
మేము
పల్లెటూర్లలో మధ్యతరగతి ఇళ్లలో అయితే ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రం చేసుకొని పండగ వచ్చే ముందు బొంతలు చెద్దర్లు ఉతుక్కోవటం, బూజు దులుపుకోవటం ఇలాగ చేస్తారు కదా. దీపావళి దసరాకి ముఖ్యంగా చేస్తారు. మన తెలుగు సంవత్సరం ఉంది కదా ఉగాది పండగకి. కానీ నేను బెడ్షీట్స్ అయితే వారానికి త్రీ త్రీ టైమ్స్ అలా ఉతికేస్తాను కాబట్టి స్పెషల్గా పండగలకి ఏం ఉతకను. నేను అమ్మ వాళ్ళ విషయం, అమ్మమ్మ విషయం చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళు కూడా పల్లెటూరులో పుట్టి పెరిగి పల్లెటూరులో ఉండేవాళ్ళు. నేను పల్లెటూరులో పుట్టి పెరిగి ఇప్పుడు మా వారి వృత్తి రీత్యా మేము ఖమ్మంలో ఉంటున్నాం కాబట్టి బాబు నైట్ పూట పక్క నడిపేస్తారు కాబట్టి నేను డైలీ ఉతికేసుకోవాల్సిందే కాబట్టి ప్రత్యేకంగా పండగలకైతే ఏం ఉతకను. ఇంకా ఈ ఈ వీడియోకు వాయిస్ ఓవర్ అయితే పుట్టింట్లో ఇస్తున్నాను. ఈరోజు మీకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినిపిస్తుంది కదా, అంటే కోళ్ళ కూతలు, మేకల అరుపులు, నాకు తెలిసి గాలి సౌండ్ కూడా కొంచెం డిస్టర్బెన్స్ గానే ఉంటుంటుంది, కొంచెం ఇగ్నోర్ చేసేయండి తప్పదిక. ఒక లాంగ్ వీడియో కూడా తీస్తున్నాయి కదా, ఒకటి ప్లాన్ చేస్తున్నా. ఇంకా షార్ట్స్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. షార్ట్ వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుంటున్నా, కానీ లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇక ఇవాళకి ఫోర్ డేస్ అవుతుంది. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను, నా నుంచి మంచి మంచి కంటెంట్ మీతోటి వీడియోస్ చేస్తే మీ ముందు తీసుకొస్తాను. ఇంకా పల్లెటూళ్ళలో మధ్యతరగతి ఇళ్లలో బూజు దులపడం అని ఎలా ఉంటుందో తెలుసా, కూలి పనికి పోయి వచ్చాక దులుపుకుంటారు, అది ఏ టైం అయినా సరే. నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే, నేను అమ్మని చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, అమ్మ కూలికి వెళ్ళి వచ్చాక బూజు దులిపి ఇంటి ముందు మొత్తం కడిగి ముగ్గులు వేసేది. ఇప్పుడు ముగ్గులు వేయడానికి లేదులేండి, మొత్తం గచ్చు చేపించింది. ఇంకా ఇది బతుకమ్మ పండుగ కాబట్టి నన్ను అయితే అమ్మ టూ డేస్ బిఫోర్ పిలిచింది. నేను మొదటి బతుకమ్మ రోజు అమావాస్య కాబట్టి రాలేదు, అంటే మండే వచ్చాను ట్వంటీ సెకండ్ సెప్టెంబర్. ఇంకా ఇప్పుడు అందరికీ ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది కాబట్టి పెద్దవాళ్ళు బతుకమ్మ చేసిన ఫోటోలకి ఫోజులు ఇచ్చేది మాత్రం యంగ్స్టర్సే. పల్లెటూర్లలో చెట్లు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, మంచిగా ఒక్కొక్కరు ఒక్కొక్క పెద్ద బతుకమ్మ పేర్చుకుంటారు. మళ్ళీ పెద్ద బతుకమ్మ తోడు చిన్న బతుకమ్మ చేసుకుంటారు, తోడు బతుకమ్మ అన్నట్టు. ఇంకా అవి పెట్టుకొని ముందు పెట్టుకొని పెళ్లి కాని వాళ్ళు లంగా ఓణీలు, పెళ్ళైన వాళ్ళు చీరలు కట్టుకొని మంచిగా రెడీ అయ్యి మా పెద్ద బతుకమ్మ మా చిన్న బతుకమ్మ అని చూపించుకుంటా ఉంటారు. భలే అనిపిస్తుంది, సర సరదాగా ఉంటది పల్లెటూర్లలో. ఇంకా వీళ్ళు ఉండే సిటీకి దూరంగా కాబట్టి బతుకమ్మని మాత్రం నాలుగింటికి స్టార్ట్ చేస్తారు. సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఆ బతుకమ్మని నీళ్ళలో వదిలేసి ఇంటికి వచ్చేసి ఒక ముద్ద అన్నం తిని ఇక ఫ్యామిలీతో హాయిగా ఒక గంట వన్ అవర్ అట్లా అలా ఫొటోస్ వాట్సాప్లో స్టేటస్గా పెట్టుకొని పడుకుంటారు. ఇక ఇంకా కొంతమంది నాన్ వెజ్ తింటూ, కొంతమంది ఆ రోజు తినరు, తెల్లారి తిందాం అనుకుంటారు. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ డే అనమాట, సెప్టెంబర్ థర్టీన్త్ ఇది. ఇంకా తెలంగాణలో కాకుండా ఏపీలో ఎక్కడైనా సరే పండుగ వచ్చిందంటే అల్లుడి కొత్త అల్లుడు ఇంటికి వస్తే అల్లుడు చేసే మర్యాద ఏంటంటే, అల్లుడు ఇంటికి వస్తే మటన్, గారెలు, కాళ్ళకు నీళ్లు ఇచ్చి వాళ్ళు వాళ్ళ యోగక్షేమాలు కనుక్కుంటారు. మా తెలంగాణలో ప్రతి ఇంటికి తాగేది కళ్ళు మాత్రం. కళ్ళే కాదండి, రకరకాల వైన్లు అవి తాగుతూనే ఉంటారు. నాకు పేరు కూడా సరిగ్గా తెలియదు కాబట్టి ఏం చెప్పలేకపోతున్నా ఈ వీడియోలో.
లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసేటప్పుడు స్పెషల్గా చేయాలంటే నాకు ఇక్కడ అమ్మవారికి ఒక సెల్ఫ్ అంటూ లేదు, అందుకే నేను ఇలా తీసుకున్నాను అనమాట.
అదేనండి ఐరన్ స్టాండ్ తీసుకున్నాను. అదైతే ఇది కాదు, ఇది బాబుకి తీసుకున్నది బ్రష్లు. అది ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు.
ముఖ్యంగా జాలి పడాల్సిన విషయం ఏంటంటే మధ్యతరగతి ఇళ్లలో, ముఖ్యంగా పల్లెటూర్లలో పండుగ చేసుకోవాలంటే నెల నెల జీతం సరిపోదు. అదే పల్లెటూర్లలో అయితే, సారీ పట్టణంలో అయితే
ఉన్నవాళ్ళు ధనవంతులు కేర్ చేయరు కదా, పోతే పోయింది ఎంజాయ్మెంట్ ముఖ్యం అనుకుంటారు. కానీ వీళ్ళు అలా కాదు, కొంచెం పొదుపు చేసుకుంటూ పండగ చేసుకుంటారు. అన్నింటిలో పొదుపు చేసుకొస్తూ ఉన్నంతలో నెట్టుకొస్తారు పండగని. తెలంగాణ రాకముందు ఒకప్పుడు పల్ల బతుకమ్మ చేయడం అంటే సిటీలోనే, ఇప్పుడు అలా కాదు, ప్రతి ఊర్లో ప్రతి పల్లెలో చేసుకుంటున్నారు కాబట్టి ఎంజాయ్మెంట్ అనేది ఆటోమేటిక్గా అదే ఉంటదన్నమాట. పల్లెటూరులో ఈరోజు పండగ అనుకోండి, ఈ రోజు తింటూ రేపటి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట వాళ్ళు. అంటే ప్లానింగ్ అనమాట. నాకు ఆ ప్లానింగే నాకు అలవాటు అయిపోయింది ఇప్పుడు.
ఫస్ట్ టైం అనిపించింది దసరాకి ఇన్ని హాలిడేస్ అవసరమా అని. ఎందుకు అంటే మా పాప, నేను బస్ ఎక్కాక మా పాపకి వాట్సాప్లో, సారీ నాకు వాట్సాప్లో అయితే సార్ వాళ్ళు తన హోంవర్క్ని షేర్ చేశారు. నేనేమో అప్పటికే బస్ ఎక్కేసాను. అదే ఇప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది పాప.
ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ఇంకొక టూ త్రీ డేస్లో మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొద్దిగా ఒక ఫోర్ త్రీ ఫోర్ డేస్ ఉండి తర్వాత ఒక జాతర చూసుకొని అయితే ఖమ్మం బయలుదేరాలి. బాబుకి మామూలుగా చిన్న బ్రష్ తీసుకున్నాను, టీతర్, అది మన వేలుకు పెట్టేది. కానీ వాడు ఖరాబ్ అయింది, వాడికి మొత్తం పనులు వచ్చాయి కాబట్టి వాడంతా వాడు తోముకోవాలని బ్రష్లు తీసుకున్నా. వన్ ఫిఫ్టీ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే పండగ రోజున పండగ గురించి మాట్లాడాను, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది టాపిక్ కూడా. పల్లెటూర్లలో అది కూడా మధ్యతరగతి ఇళ్ళలో ఎలా చేసుకుంటారో అందరికీ తెలియదు కదా. చాలామంది ఏమనుకుంటారు, పండగ అంటే బట్టలు, అది చికెన్, మటన్, ఫిష్, ఎగ్ ఇలాంటివి ఉంటాయి, తాగటము. ముఖ్యంగా తెలంగాణలో కళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఇంకా
ఎప్పుడూ ఎందుకు మాట్లాడుకోవాలి, ఈ రోజే మాట్లాడదామని అయితే ఒక ప్రిపేర్డ్గా మాట్లాడుతున్నా. నోట్స్ కూడా తీసుకొచ్చుకున్నా అమ్మ వాళ్ళ ఇంటికి. బాబుని పడుకోబెట్టేసి ఇక్కడ మంచి గాలి పెడుతుంది. ఇక అయితే నేను పైన డాబా ఎక్కి అయితే వాయిస్ ఓవర్ చేస్తున్నా. గాలి డిస్టర్బెన్స్గా ఉందనుకుంటున్నా. ఇంకొకవేళ డిస్టర్బెన్స్గా ఉంటే మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఇది ఖమ్మంలో ఉన్నప్పుడు తీసిన వీడియోనే. జేసీబీ ఇక్కడ మొత్తం వాటర్ అయితే మొత్తం లోపలికి వచ్చేసాయి, అంటే గోడ దాకా వచ్చేసినాయి. అందువల్ల క్లియర్ చేస్తుంది. ఇప్పుడు మీకు వీడియో మొత్తం చూపిస్తాను ఇందులో. ఇంకా నేను లాంగ్ వీడియో తీసినా కూడా డైలీ పోస్ట్ చేయట్లే కాబట్టి ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాకనే ఇంకో లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నా. మొబైల్ అంటే సారీ ట్రైపాడ్ కూడా కొంచెం ఖరాబ్ అయింది, దాని డ్యామేజ్ని చూసుకొని కొద్దిగా అటు ఇటు సెట్ చేసుకొని చేస్తున్నాను. తప్పకుండా దీని క్రింది వీడియోలు రెండు చూసేయండి, చూసి లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్ అయితే చేయండి. అందుకే కొత్తగా ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక
సబ్స్క్రైబ్ చేసుకోమాత్రం అసలు మర్చిపోకండి ప్లీజ్.
తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకున్నాను, ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఎక్స్క్యూజ్ చేయండి.
ఇంకా నేను పండగకు వెళ్ళింది సెప్టెంబర్ సెకండ్. ఆ రోజు వెళ్ళే ముందు ఇంట్లో ఎగ్ కర్రీ చేశాను. ఇంకా మొక్కల దగ్గర కొంచెము డర్టీగా ఉంటే దాన్ని క్లియర్ చేసి, అంటే క్లీన్ చేసి, ఇంట్లో ఉన్న కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు చేసుకుని బ్యాగ్ సర్దుకొని అయితే అమ్మ అయితే అమ్మ అమ్మతో వచ్చాను. అమ్మ morning eleven thirty sorry twelve థర్టీకి అలా వచ్చింది. మేము త్రీ థర్టీకి బయలుదేరాము బస్ స్టాండ్ నుంచి. ఆ వీడియో కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. చేశాను కూడా, అప్లోడ్ చేశాను. ఇది వాయిస్ ఓవర్ చేద్దామని నిన్న నుంచి అనుకుంటున్నా, అసలు కుదరలేదు, బాగా పడుకోవట్లేదని ఈరోజు మాత్రం చేస్తున్నా. కోతులు చూడండి, ఇక్కడ చాలా హడావుడిగా ఉంటుంది ఖమ్మంలో ఉంటే. ఈ కోతులు ఉదయం మధ్యాహ్నం ఎండ బాగా ఉన్నప్పుడు ఈ కాలువలో దూకి మంచిగా స్విమ్మింగ్ చేస్తూ ఉంటాయి. ఇంకా ప్రతి మా పల్లెటూరులో అయితే ప్రతి ఇంట్లో ఇక ఎవరో ఒకళ్ళు గెస్ట్లుగా వస్తూనే ఉంటారు, ఏదో ఒక స్పెషల్ చేస్తూనే ఉంటారు. పండగ అంటే అంతే కదా. మళ్ళీ పండగ వెళ్ళిన తెల్లారే మళ్ళీ కూలి పనికి వెళ్తూనే ఉంటారు. అది ఎలా సాధ్యమవుతుందో నాకు తెలియదు. పండగ రోజు మొత్తం ఇంటి పని, వంట పని, ఇంట్లో గెస్ట్లు వస్తే వాళ్ళని చూసుకోవడం సరిపోద్ది కదా. చాలా బిజీ బిజీగా ఉంటారు, అలసిపోతారు. ఇంకా అలసిపోయిన నైన్ థర్టీ టెన్లో పడుకుంటారు అబ్బా. పడుకుని మార్నింగ్ మళ్ళీ సిక్స్కి ఫైవ్ థర్టీకే లేస్తారు. ఇంటి వంట పని చేసుకుని మళ్ళీ కూలి పనికి వెళ్తారు. ఇంకా పల్లెటూరు గురించి చెప్పాలంటే ఈ ఒక్క వీడియో వీడియో సరిపోదు, ఇంకా ఎన్ని ఇంకెన్నైనా చేసుకోవచ్చు అనిపిస్తుంది వీడియోస్. కొంతమంది అయితే పండగ రోజు కూడా కొంతమంది సొంత చేను ఉంటాయి కదా, చేను పొలము, వాటి పని కూడా వెళ్తారు. ఇంకా పల్లెటూర్లలో ఉండే.